హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కొంచెం అన్న హెల్ప్ అవుతాయనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఒక జ్యూస్ చేద్దామని చెప్పి ఇంకా మా పాప అయితే ఇలా క్యారెట్లు క్యారెట్ బీట్రూట్ యాపిల్ జ్యూస్ కూడా బాగా నచ్చుతుంది మా పిల్లలకి. ఇంకొకసారి అయితే ఇంకా యాపిల్ అవేం లేనప్పుడు క్యారెట్లను, మొన్న మీకు పచ్చి పసుపు కొమ్మ చూపించాను కదండి, మొన్న వేసినప్పుడైతే ఎక్కువ వేసాము, అది చాలా వెకటగా ఎక్కువ కొంచెం ఘాటుగా అనిపించింది. ఇప్పుడైతే చాలా చిన్న మొక్క వేస్తున్నాను. అంటే మనం అంటే తాగేయగలం, పిల్లలైతే గబుక్కుని తాగలేరు, చాలా ఘాటు అనిపించింది. ఈరోజు ఇదిగోండి చిన్న ఇది కూడా క్యారెట్లో కలిసిపోయినట్టు కనిపిస్తుంది కదా. చిన్న మొక్క వేసామంటే మనకైతే ఆ పసుపు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి, దాంతోపాటు కొన్ని ఉసిరికాయ ముక్కలు వేసామంటే మనకు సి విటమిన్ కూడా కావాల్సినంత లభిస్తుంది. ఈ జ్యూసులు చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం అనుకుంటాం కదా ఇది కట్ చేయడం పెట్టడం ఇదని, చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. మేమైతే ఇంకా మార్నింగే ఒక జ్యూస్ అయితే ఇలా అలవాటు చేసేసుకున్నాము. కాఫీ టీ బదులైతే ఇలా తాగితే చాలా లైట్గా అనిపిస్తుంది అనమాట. పిల్లలకైతే హనీ కలపవచ్చు, వద్దు అనుకుంటే మనం స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే క్యారెట్లో కూడా క్యారెట్ కూడా తీయగా ఉంటుంది కాబట్టి హనీ వేసుకోకపోయినా కూడా చక్కగా తాగేయచ్చు. జ్యూస్ తాగినాకండి చాలా లైట్గా చక్కగా ఫ్రీగా అలా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ క్యారెట్ అయితే కంటి చూపుకు కూడా చాలా అంటే చాలా మంచిది. మార్నింగు వెజిటేబుల్ జ్యూస్ అయితే ఆరోగ్యానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది మనకి. ఇదిగోండి, మనకి జయంతి గారు కామెంట్ చేశారు. హాయ్ అండి, మా బాబు టెన్ ఇయర్స్ కానీ ఓవర్ వెయిట్ ఉన్నాడు. పిల్లలైతే మా బాబు అయితే ఇలా జంక్ ఫుడ్ ఎక్కువ తింటాడు, వెజిటేబుల్స్ అవి తిండు, మంతెన గారి ఆశ్రమానికి వెళ్ళొచ్చు అని అడుగుతున్నారు. వెళ్ళొచ్చండి, చాలా హెల్ప్ అవుతుంది పిల్లలకి. అక్కడ చాలా యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. మనం నేర్చుకున్నట్టే పిల్లలకు కూడా ఒక పదిహేను రోజులు ఉన్నామనుకోండి అన్నీ అలవాటు అయిపోతాయి. ఉప్పు నూనెలు లేనివి అలా తింటూ ఉంటే మనకు కూడా ఇంట్లో నెక్స్ట్ మనం కూడా అదే అలవాటు చేసుకోవాలన్న ఇది మనకు కూడా వచ్చేస్తుంది. మీరు ఉప్పు వాడుతున్నారు కదా అని కామెంట్ చేశారు. అస్సలు లేకుండా అయితే తినలేమండి. నేనైతే చాలా తగ్గించాను. మీకు చెప్పాను కదా, పచ్చళ్ళు పట్టడం అలాంటివన్నీ అసలు మానేసాము. వాటిల్లోనే మనకి ఉప్పు ఎక్కువ వెళ్తుంది. మామూలు కూరల్లో అయితే ఆకుకూరల్లో కూడా చాలా తక్కువే ఉంటుంది.
మామూలుగా అయితే కూరల్లో నేను చాలా తక్కువ అంటే తక్కువ వేస్తున్నాను, అస్సలు లేకుండా తినలేమండి ఎవరమైనా. కొన్ని కూరల్లో తక్కువ వేసుకోవచ్చు, కొన్ని కూరల్లో అయితే మనకి సమానంగా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఈ స్ట్రాబెర్రీస్ని అయితే కొన్ని మనమైతే ఎక్కువ నీళ్ళల్లో ఇలా నానబెట్టేసి, లేకపోతే మన దగ్గర బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఉంటే కొద్దిగా వేసి నానబెట్టామనుకోండి నీళ్ళల్లో కాసేపు, దాని మీద ఉన్న పురుగు మందులు, ఆ దుమ్ము మట్టి అంతా పోతుంది. కాసేపు ఇలా మనం అందులో నానబెట్టేసి తర్వాత ఎక్కువ నీళ్ళతో కడిగామంటే చక్కగా చాలా ఫ్రెష్గా నీట్గా అనిపిస్తాయి. దాని టేస్ట్ కూడా పుల్ల పుల్లగా చాలా బాగా నచ్చుతుంది నాకైతే. ఇంకా జ్యూస్ అయిపోయిన తర్వాత టైమింగ్స్ అడుగుతున్నారు కదా, జ్యూస్ తాగేసిన ఒక గంట గంటన్నర తర్వాత అయితే మనం చక్కగా ఇలా ఫ్రూట్స్ అయితే తినేయచ్చండి. మేమైతే మాకు చాలా అలవాటు అయిపోయింది ఇలాగా. ఇంకా ఏంటంటే మా పిల్లలు కాలేజీలకు వెళ్ళినా మనకైనా పొద్దున్నే వండిన బ్రేక్ఫాస్ట్ తిన్నామనుకోండి, మత్తుగా నిద్ర వచ్చినట్టు, బద్ధకంగా, ఏ పని చేయలేనట్టు అలా అనిపిస్తుంది నాకు కూడా. నేను కూడా చాలాసార్లు చూశాను, అబ్బా తర్వాత చేసుకుందాంలే పని అనిపిస్తుంది. ఇలా చక్కగా మనకు నచ్చిన ఫ్రూట్స్ మనకి ఏదైతే కరెక్ట్గా సరిపోతాయి, మనకి ఏదైతే పడుతుంది, మనకి పిల్లలకు కూడా ఏదైతే ఇష్టమో అది ఇచ్చామనుకోండి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లలకైతే కొన్ని వాళ్ళనే చేయమని చెప్తాను. వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుందన్నమాట. వాళ్ళకి ఏ ఫ్రూట్స్ ఇష్టమో కూడా మనకు కూడా అర్థం అవుతుంది. వాళ్ళకి ఏది ఇష్టమైతే మనం చక్కగా వాళ్ళకి పెట్టేయచ్చు. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే చూస్తున్నారు కదా, ప్లేట్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా చూడంగానే మనకైనా సరే చక్కగా తినేయాలనిపిస్తుందండి. ఇవి పచ్చి బఠానీ అంతకుముందు తీసుకొచ్చినవి కొన్ని ఉంటే వలిచి ఇందులో కలుపుతున్నా. అవి ఉడకబెట్టక్కర్లేదు, మనం అలా తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఈ జామకాయలేమో మామూలు అని తీసుకున్నాను కానీ లోపల పింక్ వచ్చిందండి. దోరగా ఉన్న జామకాయలు అయితే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంత కలర్ఫుల్ ప్లేట్ ఎవరికి నచ్చుతుంది చెప్పండి. చక్కగా ఇలా తిన్నామంటే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్గా సరిపోతుంది. లంచ్ వరకు అయితే అసలు మనకు ఆకలే అనిపించదు. ఇదిగోండి ఇవైతే పూల్ మకానా, తామర గింజలు. దీంతో అయితే మీకు ఒక స్వీట్ చేసి చూపిస్తాను. చాలామంది కామెంట్ చేశారు, అంటే పిల్లలకి స్నాక్స్ కింద ఏమన్నా చూపించండి అని. ఇదిగోండి ఇవైతే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి మనమైతే లో ఫ్లేమ్ పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఇలా క్రిస్పీగా వేగే వరకు చూడండి, ఇలా చేత్తో అనంగానే పొడుము అవుతుంది కదా, అలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదేమో మా పెద్ద బాబుని బెల్లం తీసుకురారంటే ఇప్పుడు ఆ పౌడర్ ప్యాకెట్లు కూడా వస్తున్నాయి కదండి, ఇది ఆర్గానిక్ బెల్లం.
ఇదైతే ఏం నీళ్లు పోయకుండానే అదే పాన్లో వేసి ఇదిగోండి మనకి పాకం ఏంటంటే ఇలా ముక్క ఇలా ఇరిపినప్పుడు ఇలా ముక్కలాగా అయిపోవాలి. అలా వచ్చిన వరకు కరెక్ట్గా చేసుకున్నాక కొద్దిగా నువ్వులు, ఇలాచీ పౌడర్ వేసి చక్కగా కలిపేసుకొని మనం మరమరాలు ఉండలు అవి ఎలా చుడతామో సేమ్ అదేనండి. చక్కగా పాకంలో కలిపేసామంటే పిల్లలకైతే బెల్లం కూడా ఉంటుంది, మంచి ఐరన్ లభిస్తుంది, నువ్వులు కూడా ఉన్నాయండి. పిల్లలైతే ఇలా పిల్లలకైతే స్నాక్స్ లాగా మనం ఇలా బాక్సులో పెట్టి ఇచ్చిన స్కూల్ నుంచి రాగానే అడుగుతారు, అమ్మ ఏమన్నా పెట్టు పెట్టు అని. చక్కగా ఇలాంటి హెల్దీ స్నాక్స్ ఇచ్చామంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనమైతే మూత ఇలా గట్టిగా ఉన్న దాంట్లో ఒక సీసాలో కానీ డబ్బాలో కానీ ఇలా వేసుకున్నామంటే పిల్లలకైతే ఒక వారం రోజులైతే చక్కగా నిల్వ ఉంటాయి, మెత్తగా అవ్వకుండా. గాలి వెళ్లకుండా మూత గట్టిగా పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఇంకా నేనైతే మొన్న ఇదిగోండి కొన్ని చక్రాలు చేశాను, కొన్ని అయితే గవ్వలు చేశాను. ఈ గవ్వలేమో నేను మల్టీగ్రెయిన్ గోధుమ పిండితోనే చేశాను. అయితే మైదా కానీ అలాంటివి వాడకుండా మనం ఇంట్లో మనం గ్రైండ్ చేసుకున్న పిండితో, మల్టీగ్రెయిన్ పిండితో గవ్వలు అలాంటివి, బెల్లం కొమ్ములు, గవ్వలు ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ పిల్లలకి ఏది ఇష్టమో అలాంటి స్నాక్స్ అయితే వాటితో చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కూడా ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్తీ కూడా. ఇదిగోండి ఈరోజైతే అన్ని గ్రీన్ వెజిటేబుల్సే. పిల్లలకు కూడా వారంలో నేనైతే రెండు మూడు సార్లు ఆకుకూరలను అయితే ఎక్కువ వాడతాను. తోటకూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ ఏదైనా సరే పప్పులో వేసినా ఒక్కోసారి తోటకూర అయితే నేను చాలా వరకు అయితే మా పిల్లలకైతే ఇలా చా ఇలా ఫ్రై ఫ్రైయే ఇష్టం అన్నమాట. ఇదైతే చపాతీల్లోకి, పుల్కాలోకి, రైస్లోకి ఎందులో అన్నా బాగుంటుంది. ఈ ఐరన్ కడాయి ఇది ఇండస్ వ్యాలీలో తీసుకున్నాం కదండి. ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు కూడా చూడండి. నేను చాలా వంటలు ఇందులోనే చేస్తున్నాను. ఇందులో ఈ మధ్య పిండి వంటల్లో కూడా ఎక్కువ ఆయిల్ అయితే లాగలేదు. అంతకుముందు అయితే స్టీల్ కడాయిలో చేసేదాన్ని, నూనె అయితే లాగేసేది. ఈ ఇందులో పిండి వంటలు చేసుకున్నా కూడా నూనె లాగట్లేదు. మళ్ళీ కొన్ని ఫ్రైలు చేసుకోవచ్చు. అంటే ఇది మాకు తొందరగా తుప్పెక్కి తుప్పెక్కిపోతుంది, ఇది వాడాలంటే కష్టంగా ఉంటుంది. సీజనింగ్ చూపించండి అని చెప్పారు. ఈసారి అయితే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు సీజనింగ్ అయితే చూపిస్తాను. ఏం లేదంటే చాలా ఈజీ. మనకైతే ఆయిల్ తక్కువ పడుతుంది, చక్కగా ఫ్రైలు అయితే తొందరగా అయిపోతున్నాయి. అదే ఫ్రైలో నేనైతే ఇంకా గోరుచిక్కుడుకాయ కూడా చేద్దామని చెప్పేసి ఇంకా కట్ చేస్తాను. ఈ గోరుచిక్కుడుకాయలు కూడా మంచి పీచు పదార్థాలు ఉంటాయి. ఇది కూడా ఇండస్ వ్యాలీలో తీసుకున్నదేనండి. ఇది ఇందులో ఇలా స్టీమ్ చేసుకున్నాం అనుకోండి, అలా నీళ్ళల్లో వేసేసి ఉడకబెట్టిన దానికంటే అందులో వేసామంటే ఏంటంటే అందులో ఉన్న పోషకాలన్నీ అందులోనే పోతాయి. ఇలా చేసి చూడండి, కూర కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఇలా బాయిల్ చేసుకున్నామంటే, ఇదిగోండి ఇలా స్టీమ్ చేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది మనకు పని.
ఇందులో నేనైతే చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు, చిన్న కొబ్బరి ముక్క, దాంతోపాటు ఇలా కరివేపాకు వేసి ఇలా మిక్సీ చేసామనుకోండి ఆ కూర టేస్టే బాగుంటుంది. మా పిల్లలైతే అసలు గోరుచిక్కుడుకాయ తినరు, నాకు చాలా ఇష్టం. తీసుకురంటే అంటే ఒక పావు కిలోనే తీసుకొచ్చారు. ఇలా వండి చూడండి, ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా కరివేపాకు, కొబ్బరి, అల్లం వెల్లుల్లిపాయలు చక్కగా ఇలా పొడి చేసుకున్నారంటే ఆ కూరలో వేసుకుంటే దానికి అదనం టేస్ట్ అనేది మనకు వచ్చేస్తుంది. అదే పాన్లో నేను మళ్ళీ ఇందాక చూపించిన ఐరన్ కడాయిలోనే మళ్ళీ వండేస్తున్నాను. ఇదిగోండి పిల్లలు కూడా చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళని ఎక్కడ తినమంటామని పావు కిలోనే తీసుకొచ్చారు. ఇంకా దీన్ని అయితే ఇలా టేస్టీగా చాలా బాగా వండుతాను నేను, చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా ఇలా అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా ఇందులో మసాలా పొడులు అవి ఏమి వేయక్కర్లేదు. ఇదిగోండి ఇంకా అందులోనే వండేసినాక నేనైతే ఆ కూరను కూడా ఇలా బాక్సుల్లో తీసేసి పెట్టేస్తాను. అలాగే వదిలేసామనుకోండి కూర కూడా నలుపు వస్తుంది అంటున్నారు కదా, అది తీసి వండేయంగానే మనం బాక్స్లో తీసుకున్నామంటే సరిపోతుంది. తర్వాత అయితే నా దగ్గర కొద్దిగా కొత్తిమీరను కొద్దిగా పుదీనా ఉంది, దాంతో రోటి పచ్చడి చేద్దామని చెప్పి ఇదిగోండి కొన్ని తాలింపులకి గుండు మిర్చి బిగ్ బాస్కెట్లో ఉన్నాయి చూడండి, చాలా బాగుంటాయి. అది ఫ్రై అయినా కూడా దాన్ని తినేయొచ్చు మనం, అంత కారంగా ఘాటుగా అనిపించదు. ఇదిగోండి కొత్తిమీరని పుదీనా అయితే కొద్దిగా ఇలా మగ్గ పెట్టేసి మనం ఇలా మిక్సీలో వేసేసుకున్నామంటే చక్కగా అందులో రోట్లన్నా దంచేయచ్చు టైం ఉంటే. ఇదిగోండి మనకైతే చక్కగా గ్రీన్ కలర్ ఎంత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా ఇష్టం అండి ఇలాంటి రోటి పచ్చళ్ళు అయితే. అందులో నేను చింతపండు అయితే వేయలేదు, కొద్దిగా నిమ్మకాయ రసం పిండాను. ఇదిగోండి ఇంకో బీట్రూట్ అయితే కోస్తున్నాను. మళ్ళీ బీట్రూట్ జ్యూసా అనుకుంటున్నారా? కాదండి. బీట్రూట్ తిన్న పిల్లలు జ్యూస్ తాగని వాళ్ళకైతే, మా పెద్దబ్బాయి అయితే బీట్రూట్ జ్యూస్ ఇచ్చామనుకోండి అస్సలు తాగడు, చెప్పాను కదా. ముక్కలు ఇచ్చిన ఈ మధ్య ఏంటంటే అవి కూడా ఒకటి రెండు తప్పించి ఎక్కువ తినట్లేదు. అందుకని ఇలా మెత్తగా దాన్ని అయితే మిక్సీ పట్టేశాను. ఇదైతే మల్టీగ్రెయిన్ పిండిలో అయితే ఇంకా చపాతీ చేద్దామని చెప్పి నీళ్లు కాకుండా మనం ఇది వడపోయక్కర్లేదండి, మెత్తగా ఇలా పేస్ట్లా చేసేసామనుకోండి చక్కగా మనం చపాతీ పిండి కలిపేసుకోవచ్చు. కొద్దిగా మిగిలిందనమాట, నేనైతే చక్కగా కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకొని జ్యూస్ తాగేస్తున్నాను. మధ్య మధ్యలో మనం వాటర్ తాగుతాం కదండి, దాని బదులు కొద్దిగా జ్యూస్ తాగేసినా కూడా ఇంకా మిగతా పనులన్నీ టకటక చేసేసుకోవచ్చు. ఇదిగోండి పిండిని అయితే ఇలా చక్కగా మనం ఇలా మెత్తగా ఇలా కలిపేసుకున్నామంటే దీంతో చపాతీ కానీ పుల్కా కానీ చాలా బాగుంటుంది. బీట్రూట్ తినని పిల్లలకైతే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదా, పిల్లలకు కూడా చక్కగా బాక్స్లో పెట్టేసి ఇవ్వచ్చు.
ఇంకా తర్వాత నా దగ్గర అయితే ఒక కొన్ని ఉసిరికాయలు ఉన్నాయండి. అయితే ఫ్రెష్గా ఉన్నాయి బాగా. మా పిల్లలు ఏంటంటే మామూలుగా ఇలా ఉసిరికాయలని తినేస్తారు. మా పాపకైతే అంతకుముందు నేను ఎక్కువ నూనె వేయకుండా, తాలింపులు ఎక్కువ లేకుండా ఇలా పొడిలాగా చేశాను. అదైతే చాలా నచ్చింది. అదేంటంటే మనకేం తిన్నప్పుడు కూడా ఇలా విడిగా కూడా తినొచ్చు. వీటినైతే ఇదిగోండి ఇలా మనం నీట్గా కడిగేసి చిన్న ముక్కల్లా కట్ చేసేసి ఇందులో కొన్ని అయితే ఎండుమిరపకాయలు, ధనియాలు, మినప్పప్పు ఇలా అన్నీ తీసేసుకుని కొద్దిగా అండి, ఎక్కువ ఆయిల్ పట్టదు. నాకైతే ఈ ఉసిరికాయని రెండు మూడేళ్ళు నిల్వ ఉండే పచ్చళ్ళు చేయడం కూడా వచ్చు. అదైతే ఎక్కువ నూనెలో డీప్ ఫ్రై చేసి కాయలు కాయలు మనం పచ్చడి పడతాం కదా, అవన్నీ అయితే నేను మానేశాను. ఏదైతే ఆయిల్ తక్కువతో చేస్తున్నామో అదే చేస్తున్నాను అనమాట. ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడి కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నామంటే భలే బాగుంటుందండి. ఇదిగోండి ఇలా లైట్గా మనం పాన్లో వేసి కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకైతే ఒక పది పదిహేను రోజులు చక్కగా వాడుకోవచ్చు. దీంట్లో నేను కొద్దిగా మినప్పప్పు, అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కొన్నేమో ధనియాలు. మనకి ఉసిరికాయ ముక్కలకి ఎంత క్వాంటిటీ సరిపోతుంది అనేది చూసుకుంటే సరిపోతుంది. కొద్దిగా మెంతులు, మనకి ఎండుమిరపకాయలు కూడా కారం కాకుండా ఇలా ఎండుమిరపకాయలు వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా కరివేపాకు ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే కొద్దిగా మెంతులు వేసాను. కరివేపాకు కూడా కడిగేసి ఇలా కొంచెం ఆరబెట్టుకుంటే మనకేంటంటే ఈ ఉసిరికాయ పచ్చడి కొద్దిగా ఎక్కువ రోజు చక్క ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. దీనికి ఎక్కువ ఆయిల్ లేదు, ఎక్కువ కూడా ఉప్పు అక్కర్లేదు. ఇలా కూడా మీరు ట్రై చేసి చూడండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇదిగోండి ఇలా మిక్సీలో వేసేసి చక్కగా మెత్తగా మనం ఇలా గ్రైండ్ చేసేసుకున్నామంటే ఇంక ఇందులో ఏం కలపక్కర్లేదు. ఆ ఉసిరికాయల్లో ఉన్న తడితోనే మనకైతే ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇందులో మనం వెల్లుల్లిపాయ రెబ్బలు కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, వెల్లుల్లి రెబ్బ మామూలుగా వెల్లుల్లి రెబ్బల్నే ఎక్కువగా వాడమంటారు కదా, కొలెస్ట్రాల్ కూడా మనకు చక్కగా కరిగిపోతుంది. మీకు వీలైనంత వరకు వెల్లుల్లిపాయలను అయితే ఇలా ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి అవన్నీ గ్రైండ్ అయిపోయినాక ఉసిరికాయ ముక్కలు వేసాను. ఇంకా లాస్ట్లో అయితే వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నాను. ఇది కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదండి. తాలింపు లేకుండా కూడా చాలా బాగుంది.
ఇదైతే హోమ్ సెంటర్లో నేను చిన్న జాడీ లాంటిది కొన్నానండి. ఇందులో పెట్టుకుంటే నాకైతే ఒక వారం రోజుల వరకు సరిపోతుంది. ఇంకా మధ్యాహ్నం ఖాళీగా ఉన్న టైం అప్పుడైతే నేను ఇలా ఒక్కొక్కటి ఏదైనా చేసి పెట్టుకుంటాను. ఇవైతే రాత్రే నానబెట్టి డిన్నర్ డిన్నర్కి పిల్లలైతే కాలేజీ నుంచి వచ్చే ముందు అమ్మ డిన్నర్కి ఏం వండుతున్నావు, ఏం చేస్తావు అని అడుగుతారు. సరేలేరా మధ్యాహ్నం ఏదో ఒకటి ఉంది పెడతాను రండి అంటే, లేదు ఏం చేస్తావు ఏం చేస్తావు ముందే రాకముందే అడుగుతారు చూడండి. నేనైతే ఇవి రాత్రే నానబెట్టాను. అన్ని రకాల గింజలు, అదే పచ్చి బఠానీ, రాజ్మా, మామూలుగా తెల్ల బఠానీ అవన్నీ నానబెట్టేసాను. అవి నానబెట్టి కుక్కర్లో పెట్టాను. అందులో కొన్ని పల్లీలు కూడా ఉన్నాయి చూడండి. ఇలా అన్నీ వేసామంటే మనకు అన్ని రకాల పోషకాలు అయితే పిల్లలకి అందుతాయి. ఇదైతే కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ వేసి ఇదైతే మెత్తగా పేస్ట్ అయితే చేస్తున్నాను. ఈరోజు డిన్నర్ మీరేమనుకుంటున్నారు? పిల్లలకు కూడా అండి డిన్నర్లు కూడా ఏది వెరైటీ వెరైటీగా చేయమంటారు. ఇదిగోండి ఇలా మెత్తగా పేస్ట్ చేసేసి పక్కన పెడుతున్నాను. ఇదైతే మా పాప అయితే అసలు చింతపండు నానబెట్టనివ్వదు, చింతపండుతో వాడేయొద్దు, గ్యాస్ ఫామ్ అవుతుంది, గ్యాస్ ట్రబుల్ అది ఇది అంటది. కొన్ని కొన్ని వాటిల్లో అసలే మనం ఏదైతే ఎందులో వేయాలో అందులో అయితే నేను చాలా తక్కువే వాడతాను. ఇదిగోండి కొద్దిగా అయితే ఇలా చింతపండుతో ఇలా రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపైతే మనం నానబెట్టిన గింజలు కుక్కర్లో పెట్టి ఒక నాలుగైదు విజిల్స్ పెట్టామంటే మెత్తగా ఉడికిపోతాయి. ఈ చింతపండు రసంలో అయితే ఇదిగోండి ఈ కొత్తిమీర పేస్టు ఇది వేసేసి కొద్దిగా సాల్టు, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా కారం ఇలా కలిపేసి ఇలా పక్కన పెడుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసేసాను కదా. ఈరోజైతే మంచి డిన్నర్ అనమాట, టే అందరికీ నచ్చుతుంది ఇది. ఇదిగోండి ఇందులో అయితే చిన్న బెల్లం ముక్క వేసుకుంటాం కదా, ఈ జాగ్రీ పౌడర్ ఉంది కదా బెల్లం పౌడరు, ఇదైతే మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు చక్కగా. ఒక స్పూన్ వేసేసామంటే ఆ పులుపుకి ఈ తీపికి చక్కగా బ్యాలెన్స్ అయిపోతుంది. ఏదైనా అండి మనం ఇంట్లో చేసుకుంది ఆ టేస్టే వేరు. మనకు కూడా చా నాకు కూడా చాలా తినాలనిపిస్తాయి. ఈరోజు ఏమనుకుంటున్నారే డిన్నర్ చూస్తున్నారు కదా, ఇదిగోండి పానీపూరి. ఇంకా అంటే డిన్నర్ ఇదే, మళ్ళీ ఇంకా సపరేట్గా ఇంకేం వండను. ఇవి తినేస్తే మనకు ఆ గింజల్లో కూడా అన్ని రకాల గింజలు నానబెట్టాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ అనమాట. హెల్దీ డిన్నర్ని మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదైతే ఎయిర్ ఫ్రైయర్లో మనం కొద్దిగా ఆయిల్ రాసేసి ఇలా పెట్టామనుకోండి, చక్కగా ఈ కరెక్ట్ టైం సెట్ చేసుకుంటే అవి మాడిపోకుండా లేతే తక్కువ వేగకుండా ఉంటాయి. ఒకసారి చేసామంటే మనకు కూడా అర్థం అయిపోతుంది. అయితే ఎయిర్ ఫ్రైయర్లో చేయకూడదు కదండి కరెంటు వాడితోని, మొన్న ఎప్పుడు నాకు కామెంట్ వచ్చిందండి. మంతిన్ గారి వీడియోస్ చూడండి, అన్నిటికంటే ఎయిర్ ఫ్రైయరే మంచిదని చెప్పారు. ఎక్కువ ఆయిల్ లేకుండా కొన్ని ఫ్రైలు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇందులో.
ఇదిగోండి టైం చూసి మనం దానికి ఎంత టైం కావాలనేది మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇదిగోండి నాలుగు నిమిషాలు వన్ సిక్స్టీ డిగ్రీస్ అయితే సరిపోతుంది అనమాట. నేనైతే లాస్ట్ టైం కొద్దిగా ఎక్కువ పెట్టాను, అది కొద్దిగా మాడిపోయినట్టే అనిపించింది. వన్ సిక్స్టీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక్క నాలుగు నిమిషాల్లో అయితే మనకు చక్కగా పానీపూరి రెడీ అయిపోతాయి. కొద్దిగా చల్లారినాక తీద్దామని చెప్పి ఇంకా ఈలోపు అయితే ఇదిగోండి మనకు ఉడకబెట్టిన ఇందులో అయితే నేను సోయాబీన్స్ కూడా వేశాను. పిల్లలకి ఏదైనా ఇచ్చినప్పుడైతే ఇంకా ఇలా అన్నీ కలిపి శనగలతో పాటు గ్రీన్ బఠానీ, మనం మామూలుగా ఇందులో బంగాళాదుంప కూడా వేయలేదు చూడండి. ఎక్కువ పెద్ద క్యాలరీస్ కూడా ఏముండవు. మనం కూడా చక్కగా హెల్దీ డిన్నర్ని మనం కూడా ఇలా చేసేయచ్చు. బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఇలా మెత్తగా ఇలా మెదిపేసుకున్నాం అనుకోండి, అందులో నీళ్లు కాసేపు ఉన్నాక మనం మెదిపేసరికి అది దగ్గరకు అయిపోతుంది. ఇంకా పానీపూరి అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. చూద్దాం ఎలా వచ్చినాయో. నేను పెట్టినప్పుడు సరిగ్గా పెట్టలేదని మా పిల్లలు పెట్టారు. ఇదిగోండి ఆయిల్ లేకుండా మనకైతే చక్కగా పానీపూరి ఇలా రెడీ అయిపోయినాయి. ఇదిగోండి ఏదైనా సరే మనం ఇంట్లో చక్కగా ఇలా హెల్తీగా చేసుకున్నామంటే చాలా హెల్తీ పానీపూరి చక్కగా తినేయచ్చు అనమాట. ఈరోజు డిన్నర్ అయితే మాది ఇదండి. ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.